ఈరోజు జగ్గంపేట నియోజకవర్గంలో కిర్లంపూడి మండలానికి సంబంధించి కిర్లంపూడి గ్రామంలో డాక్టర్ వేగి సాంబశివరావు యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క ఉచిత కంటి పరీక్షలు క్యాంప్ పెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా కాకినాడకు సంబంధించినటువంటి కిరణ్ కంటి ఆసుపత్రి యొక్క సౌజన్యంతో ఆ ఏర్పాట్లు ఇక్కడ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని మాజీ సర్పంచ్ సోదరులు శ్రీ పెంటకోట నాగు గారి యొక్క ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేయడం, ఇక్కడికి అందరూ కూడా పేషెంట్ రావడం కూడా జరుగుతుంది. మరి ఈరోజు కంటి పరీక్షలు అన్నది చాలా ప్రధానం. ప్రతి ఒక్కరికి కూడా పరీక్షలు అన్నది, కంటి పరీక్షలు అన్నది చాలా ప్రధానం. చూపు అన్నది కంపల్సరీగా మనం ప్రతి ఒక్కరు కూడా పరీక్షలు చేయించుకోవాలి. ఏం చేద్దంటే ఎక్కడికో కాకినాడ, రాజమండ్రి వెళ్ళి పరీక్షలు చేయించుకుని ఆపరేషన్ చేయించుకుంటే వేలు వేలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఈరోజు సామాన్యులు కూడా భరించలేని పరిస్థితి. మరి ఇక్కడ వైద్య వృత్తి చేస్తున్నటువంటి సోదరులు శ్రీ సాంబశివరావు గారు మరి ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ మరి పేద ప్రజల కోసం ఇక్కడ ఆయన ఆధ్వర్యంలో వైద్య సేవలు మామూలుగా రొటీన్గా చేసేటువంటివి. ఆయన మరి ఈరోజు ఈ కిర్లంపూడి మరి పక్క గ్రామాలన్నా అందరికీ కూడా ఉపయోగకరంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ఉచిత కంటి పరీక్షల కేంద్రాన్ని ఏర్పాటు చేయడం, శిబిరాన్ని ఏర్పాటు చేశారు. మరి కిరణ్ కంటి ఆసుపత్రి అంటే మనందరికీ తెలుసు. సహజంగా వారు కూడా చాలా మటుకు ఉచితంగానే సామాన్యులకు అందుబాటులో ఉండేలాగా కిరణ్ కంటి ఆసుపత్రి అన్నది అక్కడ పరీక్షలు చేయడం, ఆపరేషన్ చేయడం జరుగుతూ ఉంటుంది ఎన్నో సంవత్సరాలుగా. మరి వారు వచ్చి ఇక్కడ సాంబశివరావు కోరిక మేరకు మరి ఆ డాక్టర్స్, సిబ్బంది అందరూ కూడా వచ్చి రకరకాల పరీక్షలు చేయడం జరుగుతూ ఉంది.
కళ్ళు మూయమని చెప్పు. బాబు అందులో డ్రాప్, ఇందులో డ్రాప్. ఓకే.